Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. తప్పకుండా మా కేఆర్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో చేసుకున్నట్లయితే మీకు ఎలాంటి విషయం తెలిసే అవకాశం ఉండదు. మరి దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఇంజనీరింగ్ సంబంధించిన ప్రతి అంశాన్ని వీడియోస్ రూపంలో మరియు ఇటు వాట్సాప్ గ్రూపుల రూపంలో మీకు అందించబడుతుంది. అటు వాట్సాప్ గ్రూప్లో కూడా మీరు ఫ్రీగా జాయిన్ అయిపోవచ్చు. మరి మెంటర్షిప్ కావాలనుకుంటే మీరు కేఆర్ మెంటర్షిప్ గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వచ్చు. ఈ అవకాశాన్ని రెండు వేల ఇరవై ఐదు ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఎవరున్నా యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. మరి ఈరోజు మనకు JEE మెయిన్స్ ప్రవేశ పరీక్ష మరొక నలభై ఐదు నుంచి యాభై రోజుల్లో జరిగే అవకాశం ఉంది. దీనికి విద్యార్థులందరూ పూర్తిగా ఏకాగ్రతతో సన్నద్ధమవుతున్నారు. మరి ఈ దశలో చాలా వరకు ప్రైవేట్ యూనివర్సిటీ యొక్క అడ్మిషన్స్పై లేదా ప్రైవేట్ యూనివర్సిటీ డీమ్డ్ యూనివర్సిటీల యొక్క కాలేజ్ అడ్మిషన్స్ విధానపై విధానాలపై చాలామంది ఇప్పుడే అడగడం జరుగుతూ ఉంది. విద్యార్థులను ఈ ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ అంటే JEE మెయిన్ సెషన్ వన్ అయిపోయేంత వరకు మీరు ఎలాంటి ప్రైవేట్ యూనివర్సిటీస్ కానీ డీమ్డ్ యూనివర్సిటీస్ కానీ టాప్ ఇంజనీరింగ్ కాలేజ్ గురించి కానీ ఆలోచించాల్సిన అవసరం లేదు. కంప్లీట్గా విద్యార్థుల యొక్క దృష్టి మరిచే అవకాశం ఉంది. అంటే మీరు ఒకవేళ ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీల వైపు వాళ్ళను టాపిక్పై ఎంకరేజ్ చేస్తే విద్యార్థులు ఈ JEE మెయిన్స్ ప్రిపరేషన్ కొంత తగ్గించే అవకాశం ఉంది. తద్వారా ఎలాగో మా పేరెంట్స్ ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీలో డబ్బులు పెట్టి చదివిస్తారులే, నాకు జేఈ రాకపోయినా పర్వాలేదనే నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి పేరెంట్స్ ఎవరు ఇప్పుడే ఈ ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీస్ యొక్క అడ్మిషన్ గురించి పిల్లలతో డిస్కస్ చేయబోకండి. మీకు తప్పకుండా ఈ ఫార్టీ ఫైవ్ డేస్ విద్యార్థులను సన్నద్ధం కానివ్వండి, వారి ప్రయత్నం వారిని చేయనివ్వండి. వారి యొక్క కెపాసిటీని బట్టి సీటు వస్తే వస్తుంది, రాకపోతే అప్పుడు ఆల్టర్నేటివ్స్ చాలా ఉన్నాయి. అప్పుడు మీకు తప్పకుండా కేఆర్ గైడెన్స్ ఏ ప్రైవేట్ యూనివర్సిటీస్కి వెళ్ళాలి, లేదా ఎంసెట్స్ ఎంసెట్ ఉంది, ఏపీ ఎంసెట్, టీఎస్ ఎంసెట్ ఉంది. మరి ఇవే కాకుండా పక్క రాష్ట్రాల్లో కామెడీకి ఎలాంటి మంచి ప్రవేశ పరీక్షలు ఉన్నాయి. చాలా వరకు మంచి డిమాండ్ ఉన్న ప్రైవేట్ యూనివర్సిటీలు కూడా ఎన్నో అవకాశాలు ఉన్నాయి. వాటన్నిటినీ సెషన్ వన్ తర్వాత మీ పిల్లలకు సరైన పర్ఫార్మెన్స్ కనుక వాళ్ళు చేయలేకపోతే అప్పుడు ఆలోచించవచ్చు తప్ప ఇప్పుడు హడావుడిగా అన్ని ప్రైవేట్ యూనివర్సిటీలకు ఇప్పుడే అప్లై చేసి పిల్లల్ని ఈ యొక్క యూనివర్సిటీలు అన్ని అప్లై చేస్తున్నామని చెప్పేసి వారిని ఈ ఫార్టీ ఫైవ్ డేస్ డిస్టర్బ్ చేయొద్దని పేరెంట్స్ని కోరడం జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఎవరైతే JEE మెయిన్స్ మీ పిల్లలు ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు ఎంకరేజ్ చేయండి. ఈ నలభై ఐదు నుంచి యాభై రోజులు కంప్లీట్గా ఎలాంటి ప్రైవేట్ యూనివర్సిటీస్ కానీ ఎలాంటి ఎంట్రన్స్లు కూడా వారిని రాయించడానికి డిస్టర్బ్ చేయొద్దు. ఎందుకంటే ఒక రెండు మూడు రోజులు డిస్టర్బ్ అయినా వారికి కొంత డిస్టర్బెన్స్ కావడం వల్ల సబ్జెక్ట్లో వెనుకబడే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రతిరోజు కూడా విలువైనదే వారికి. కాబట్టి వారిని ఈ సెషన్ వన్ కంప్లీట్ అయ్యేంత వరకు మీరు వేరే ఎంట్రన్స్ పరీక్షల కోసం కానీ, వేరే డీమ్డ్ యూనివర్సిటీస్ అప్లై చేసుకోవడం కోసం కానీ మీ విద్యార్థులను అటువైపు ఆలోచన చేసే ప్రయత్నం పేరెంట్స్ చేయొద్దని తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఆస్పిరెంట్ తప్పనిసరి JEE మెయిన్ సెషన్ వన్లోనే మీకు సక్సెస్ అయ్యేలా ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇప్పుడు మీకు ఫ్రీ టైం ఉంది. రేపు రాబోయే రోజుల్లో అంటే రేపు జనవరి తర్వాత ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మేలో వరుసగా అన్ని ఎంట్రన్స్ ఎగ్జామినేషన్స్, ఇటు ప్రాక్టికల్స్, అకాడమిక్ ఎగ్జామ్స్ ఉంటాయి. ఇంత ఫ్రీ టైం మీకు ప్రిపరేషన్కి అప్పుడు దొరకదు. కాబట్టి ఉన్న సమయాన్ని యూటిలైజ్ చేసుకుంటే మీ యొక్క బంగారు భవిష్యత్తును మీరే తీర్చిదిద్దుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి పేరెంట్స్ కూడా మీ యొక్క పిల్లల్ని ఆ దిశగా ఎంకరేజ్ చేయండి. ఎట్టి పరిస్థితుల్లో కొంత ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చినప్పుడు ప్రాక్టీస్ పేపర్స్ కానీ వాళ్ళకి పెట్టే గ్రాండ్ టెస్ట్లో కూడా విద్యార్థుల యొక్క మార్కులు తగ్గవచ్చు. ఆ మార్కులే ఫైనల్ కాదు. జేఈకి ప్లస్ ఈ కాలేజీ మేనేజ్మెంట్ పెట్టే టెస్ట్లకు కూడా చాలా వరకు తేడా ఉంటుంది. మీరు JEE మెయిన్స్లో మీరు పర్ఫామ్ చేసే త్రీ అవర్స్ మీరు పర్ఫెక్ట్గా చేయగలిగితే మీకు ఇలా ఇంతకంటే ఎక్కువ మార్క్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎవరు కూడా అయ్యో తక్కువ వచ్చాయి మాకు వీక్లీ టెస్ట్లో లేదా గ్రాండ్ టెస్ట్లో తక్కువ వచ్చాయని పిల్లలు డిసప్పాయింట్ ఎట్టి పరిస్థితుల్లో అవ్వద్దు. మీ యొక్క మనోధైర్యమే, మీ యొక్క ధైర్యమే, మీ యొక్క అకుంఠిత దీక్ష, మీ యొక్క పట్టుదలనే మీ విజయానికి నాంది కాబోతుంది. కాబట్టి ఈ కీలకమైన సమయంలో విద్యార్థులు ఎట్టి పరిస్థితులు ఇన్ఫీరియారిటీకి లోను కావద్దు. తప్పకుండా మనోధైర్యంతో I can do it అనే విధానంతోనే I can achieve J E E mains అనే ఒక పట్టుదలతో విద్యార్థులు ప్రయత్నం చేయాలని కోరుతూ ముగిస్తున్నాను. ధన్యవాదములు. Thank you.